GRUHA YOGI YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాను నేను. ఆ టాపిక్ ఏంటంటే, చాలామందికి అంటే వాస్తులో ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి ఒక్కరికి దీని గురించి తెలుసు అనమాట. అంటే మేస్త్రి దగ్గర నుంచి, కూలి పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి, అలాగే కడ్డీలు కట్టే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ టాపిక్ అందరికీ తెలిసిన విషయమే. అందరూ కూడా దీని గురించి మాట్లాడుకునే వాళ్ళే. అదేంటంటే ఈశాన్యం ఇంటికి ఎంత పెంచాలి. సో మీ బోర్డు మీద రాస్తాను చూడండి. ఈశాన్యం ఎంత పెంచాలి ఈ క్వశ్చన్ మార్క్. ప్రతి ఒక్కరికి కూడా ఈ టాపిక్ అందరికీ తెలుసు. ఈశాన్యం పెంచేయండి, ఇల్లు కడుతున్నాం ఈశాన్యం పెంచేసేయండి, కాంపౌండ్ కడుతున్నాం ఈశాన్యం పెంచేసేయండి, సపరేట్గా పూజ గదిని ఇస్తున్నాం ఈశాన్యం పెంచేసేయండి. సో ప్రతి దానికి కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు పనిచేసే ప్రతి ఒక్కరు ఎవరైనా సరే కూడా చెప్పగలిగినటువంటి ఒక విషయం అన్నమాట, ఈశాన్యం పెంచేసేయండి. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈశాన్యం పెంచాలి, ఓకే ఇది కరెక్ట్, ఇది 100% కరెక్ట్, ఈశాన్యం ఖచ్చితంగా పెంచాలి. అయితే ఎంత పెంచాలి, ఎంత పెంచాలి, ఎంత పెంచాలి, దేనికి పెంచాలి? అంటే ఇంటికి పెంచాలా, కాంపౌండ్కి పెంచాలా, స్థలానికి పెంచాలా, దేనికి పెంచాలి? ఈశాన్యం పెంచాలి, ఓకే ఇది కరెక్ట్, దేనికి పెంచాలి తెలియాలిగా. ఇంటికి పెంచాలా కరెక్టా, కొన్ని కాంపౌండ్కి పెంచాలా అది కరెక్టా, కొన్ని మన స్థలం తీసుకుంటే దాన్ని హద్దులు వేసుకుంటే హద్దులకి ఈశాన్యం పెంచాలా? సో ఈ విషయం క్లారిటీ రావాలి కదా. మేము ఇల్లు కడుతున్నాం ఈశాన్యం పెంచేయండి, ఒక 5 ఇంచులో 6 ఇంచులో ఈశాన్యం పెంచేయండి. సో అది కాదు ప్రాసెస్. ఈశాన్యం పెంచాలి అంటే దేనికి పెంచాలి, దానికి ఒక పరిమాణం ఉంటుంది కదా, దానికి ఒక విధానం ఉంటుంది కదా. అలాగే పెంచితే ఎంత పెంచాలనే దానికి కూడా ఒక విధానం ఉండాలి కదా, ఎంత పెంచాలి? ఈ విషయం మనం మహర్షి ప్రోక్తంగా చర్చ చేద్దాం. ఇప్పుడు ఈశాన్యం పెంచాలి, ఇది ఎవరైనా సరే ఊకొట్టాల్సిందే. అది దేనికి పెంచాలనే మీకు తెలియాలి కాబట్టి మొట్టమొదట మనం అది చాలా క్లారిటీగా తెలుసుకోవాలి. ఇంటికి ఈశాన్యం పెంచకూడదు, ఇంటికి ఈశాన్యం పెంచకూడదు. ఏం సార్ మీరు అసలు ఇలా చెప్తారు? ఇంటికి ఈశాన్యం పెంచాలంటే మీరు మాత్రం రివర్స్ చెప్తారు. ఎస్, ఇంటికి ఈశాన్యం పెంచకూడదు, కాంపౌండ్కు ఈశాన్యం పెంచాలి. బాగా చూడండి, కాంపౌండ్ ఇంటికి ఈశాన్యం పెంచరు, కాంపౌండ్కి ఈశాన్యం పెంచుతారు. ఇల్లు ఎప్పుడు 90 డిగ్రీస్కి ఉండాలి, దిక్కులు కాదు. స్థలాన్ని ఎప్పుడూ 90 డిగ్రీస్కి పెట్టుకోవాలి. మళ్ళీ దిక్కులలో 90 డిగ్రీస్ కాదు నేను చెప్తుంది, స్థలాన్ని మూలమట్టం 90 డిగ్రీస్. మళ్ళీ రెండింటికి కన్ఫ్యూజ్ కాదండి, మళ్ళీ రెండింటికి కన్ఫ్యూజ్ అవ్వద్దండి. మళ్ళీ అదేంటి సార్ ఇదేంటి సార్ అని అడగద్దండి. సో ఇక్కడ మనం ఏం చెప్తున్నాం టాపిక్ చాలా క్లారిటీగానండి. స్థలాన్ని 90 డిగ్రీలకు సరి చేయాలి. సో అలా సరి చేస్తేనే ఆ స్థలం 90 డిగ్రీలకు, ఆ ఇల్లు 90 డిగ్రీలకు ఉన్నట్టు. మరి ఈశాన్యం పెంచితే ఎలా వస్తుంది 90 డిగ్రీలకి? రాదు. అందుకే మన వాళ్ళు ఈశాన్యం పెంచొద్దు అని చెప్పారు. సో స్థలానికి పెంచు, ఇప్పుడు కాంపౌండ్ ఉంది, కాంపౌండ్ కొంత ఈశాన్యం పెంచుకోవచ్చు. ఓకే, ఇది పాసిబుల్, ఇది not possible, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్. ఒకవేళ మన స్థలం తీసుకున్నాం, స్థలానికి హద్దులు ఇలా ఉంది, మన స్థలం, స్థలాన్ని హద్దులు వేసుకుంటున్నాం, అప్పుడు ఈశాన్యం పెంచాలి. ఈశాన్యం పెంచాలి ఇంటికి కాదు, కాంపౌండ్కి, స్థలానికి ఈశాన్యం పెంచాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అందరికి కూడా. ఒకవేళ ఇంటికి ఈశాన్యం పెంచాలి, సరే సార్ మీరు పెంచాలని చెప్పారు, మరి ఎంత పెంచాలి, దానికి ఒక పరిమాణం చెప్తామన్నారు కదా, ఓకే రైట్. ఇంటికి ఈశాన్యం పెంచాల్సి వస్తే, ఆ సందర్భం వస్తే, మనమైతే పెంచమని చెప్పము, ఆ సందర్భం వస్తే మీకు మహర్షి ప్రమాణ శ్లోకమే చెప్తాను. మాషమాత్రంతో ఈశాన్యం పుత్రధారాది లాభకృత్ విద్యా వినోద పాండిత్యం చతుష్పాజీవ లాభద. అంటే ఎంత పెంచాలంట? మాషమాత్రంతో. ఇక్కడ చూడండి, మాష మాత్రం. ఇక్కడ మాష అంటే అర్థం ఏంటంటే మినపగింజంత. చూడండి, మినపగింజ ఎంత ఉంటుంది, ఇక్కడ నేను ఒక డాట్ పెట్టా, ఆ డాట్ అంత మాత్రమే ఈశాన్యం పెంచాలి. మహర్షులే చెప్పారు, మినపగింజంత మాత్రమే పెంచమని చెప్పారు. 2 ఇంచులు, 3 ఇంచులు, 5 ఇంచులు పెంచమని చెప్పలేదు. బాగా గమనించండి, మాష మాత్రంతో మినపగింజంత మాత్రమే మనం ఈశాన్యం పెంచుకోవాలి. అట్లా పెంచితే ఏమవుతుందంట? అన్ని విధాల శుభాలు చేకూరుతాయి, పుత్రపౌత్రాది కలుగుతాయి అని స్పష్టంగా చెప్పారు. మహర్షులు స్పష్టంగా చెప్పినటువంటి విషయం మీకు అన్ని పుస్తకాల్లో కూడా, మన తెలుగు రాష్ట్రాల్లో లభించే అన్ని పుస్తకాల్లో కూడా ఈ శ్లోకం మీకు కనిపిస్తుంది. మీరు వెతుక్కోవచ్చు, ప్రతి పుస్తకంలో కూడా ఇందులో మెన్షన్ చేసే ఉంటారు. సో ఇంటిని ఎప్పుడూ 90 డిగ్రీలకు అనుగుణంగా ఇటు 90, ఇటు 90, ఇటు 90, ఇటు 90 అనుగుణంగా కట్టుకోవాలి.
అప్పుడే అది కరెక్ట్గా ఉంటుంది, యాక్యురేట్గా ఫలితాలు ఇస్తుంది. ఎందుకు పెంచకూడదు? సరే సార్, మీరు ఈశాన్యం మినపగింజ పెంచమన్నారు, బాగానే ఉంది, ఇన్ని రకాల లాభాలు వస్తాయన్నారు. కానీ పెంచితే దానివల్ల నష్టం ఏంటి? అందరూ లాభమే అంటున్నారు, మీరు నష్టం వస్తుందని చెప్తున్నారు. ఏం నష్టం వస్తుంది? ఇప్పుడు ఈశాన్యం పెంచితే ఏం ప్రాబ్లం వస్తుంది సార్? ఎందుకు పెంచకూడదు? ఒక కారణం మనకు తెలియాలి కదా. లాజిక్గా ఒకసారి ఇక్కడ చూడండి. మనము ఒక ప్లాట్ ఇలా తీసుకున్నాం. ఇటువైపు వచ్చేసి 24 అడుగులు, ఇటువైపు వచ్చేసి 14 అడుగులు. గణితం చెప్తున్న సిరీస్ని అట్లే కొనసాగిస్తున్నాం. సో ఇది 24 అడుగులు ఉంది, ఇది 14 అడుగులు ఉంది. సో ఇటు నుంచి ఇటుకి, ఇటు నుంచి ఇటుకి మూల కొలత అనేది ఒకటి ఉంటుంది కదా. సో ఈ మూల కొలత ఎప్పుడు కూడా మీకు స్థలం 90 డిగ్రీస్కి ఉన్నప్పుడు, చెప్పాను కదా, స్థలం 90 డిగ్రీస్కి ఉన్నప్పుడు ఇది నైరుతి అనుకుంటే నైరుతి నుంచి ఈశాన్యం వైపు ఎంతైతే పొడవు ఉంటుందో వాయువు నుంచి ఆగ్నేయం వరకు అంతే పొడవు ఉన్నప్పుడే ఇవి 90 డిగ్రీస్కి ఉన్నట్టు లెక్క. లేదు, ఈశాన్యం ఎంత పెంచుకుంటే అంత 90 డిగ్రీస్ స్థలం ఎక్కడుంది? ఈశ ప్రాచీని చూసే విధానం వేరు, మీరు దాన్ని దీన్ని సింక్ చేయొద్దండి. ఈశ ప్రాచి చూసే విధానం వేరు. సో ఇక్కడ ఏం చేయాలంటే, ఎప్పుడైతే మనం మూల కొలతల్లో వేరియేషన్ వస్తుందో, ఉదాహరణకు మూల కొలత వచ్చేసి ఒక 30 అడుగులు వచ్చింది అనుకుందాం, ఎగ్జాక్ట్గా మూల కొలత చెప్పట్లా, అనుకుందాం అంటున్నా, it's example. So ఇటువైపు మనం ఏం చేస్తాం, 30 అడుగుల 1 ఇంచు తీసుకుంటాం. సో అట్లా తీసుకోవడం వల్ల ఏమవుతుంది, క్రాస్ వస్తుంది ఈశాన్యం. అంటే ఈశాన్యం ఎప్పుడైతే పెరిగితే నైరుతి డౌన్ అవుతుంది, వాయువ్యం డౌన్ అవుతుంది, ఆగ్నేయం తగ్గిపోతుంది. అంతే కదా. ఏది పెరిగితే, ఒక్కటి పెరిగితే మిగిలిన మూడు కూడా డిస్టర్బెన్స్ అవుతాయి. అందుకే మహర్షులు చెప్పలేదు, మాష మాత్రంతో ఈశాన్యం అన్నదాంతో మాత్రం వదిలేశారు. మినప గింజంత పెంచుకుంటే ప్రాబ్లం ఉండదు. సో ఇంటికి కాంపౌండ్కి కూడా దీన్నే మనం పాటించవచ్చు. ఇక మాకు ఒక్క ఇంచ్ అన్న ఈశాన్యం ఉండాలి అనుకున్న వాళ్ళు మనం ఏం చెప్పలేం, కాంపౌండ్ మీరు పెంచుకోవచ్చు, మనమైతే ఇవ్వం. ఇప్పుడు మీరు 4 ఇంచులు ఈశాన్యం పెంచితే ఏమవుతుందో చూపిస్తాను చూడండి. ఇదే తీసుకుంటాను, ఇటు 24, ఇటు 14. ఇప్పుడు ఇటు ఇంత పెంచాం ఒక 4 ఇంచులు. అప్పుడు ఆ కొలతలు ఏవైతే ఆయం కొలతలు ఇచ్చామో ఆ కొలతలు అక్కడ ఎక్కడుంటాయి? ఆయం కొలతలు ఎక్కడుంటాయి? ఇటువైపు 24 ఉంటే మీరు 4 ఇంచులు పెంచితే, 3 ఇంచులు 4 ఇంచులు పెంచితే 24 అడుగుల 4 ఇంచులు వస్తుంది. సో అప్పుడు ఆయం కొలతలు ఎక్కడున్నట్టు? మనం కట్టింది 24 14 కదా మీరు కట్టింది. సో అక్కడే పదగణితం పోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఏమైంది, మీరు ఈశాన్యం పెంచుకోవడం వల్ల మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఇంకొక ప్రాబ్లం స్టార్ట్.
సో బాగా తెలుసుకోవాలి మీరు దీన్ని. లాజిక్గా ఆలోచన చేస్తే మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇది పూర్తిగా మీరు ఒకటికి రెండు సార్లు వినండి ఈ వీడియోని, అప్పుడు మీకు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. ఒకేసారికి అర్థం కాదు. ఎప్పుడూ కూడా ఇలా పెంచకూడదు ఈశాన్యాన్ని. ఈశాన్యం ఎప్పుడైతే పెరుగుతుందో ఆయాది కొలతలు ఏవైతే ఇచ్చుంటామో అవి సరిపోలవు, ఒకవైపు క్రాస్ వస్తుంది. ఎప్పుడైతే ఈశాన్యం పెరుగుతుందంటామో మిగిలినవి తగ్గిపోతాయి దిక్కులు. సో అది మంచి ఎలా చేస్తుంది? చెయ్యదు. అందుకే మహర్షుల గొప్పతనం ఒకసారి చూడండి, ప్రతి ఒక్కదానికి ఎగ్జాక్ట్ క్యాలిక్యులేషన్ తీసుకున్నారు. ఎస్, వాళ్ళు ఎక్కడా కూడా ఇంటికి ఈశాన్యం పెంచాలి అనుకుంటే ఒక సందర్భాన్ని చెప్పారు. ఆ సందర్భం ప్రకారం ఓకే నువ్వు పెంచుకోవాలా, ఈశప్రాచి కావాలి అనుకున్నప్పుడు మాషమాత్రంతో ఈశాన్యం కేవలం మినపగింజంతా పెంచుకో, ప్రాబ్లం ఉండదు. మీరు ఆలోచన చేస్తే మినపగింజంత అంటే ఇంచుమించుగా ఒక నూలు అనుకోవచ్చు మనం. ఆ ఒక నూలు కూడా ఉంటుందో లేదో తెలియదు. ఒక నూలు పెంచడం వల్ల, ఈశాన్యం పెంచడం వల్ల, అయితే ఇంటికి కాదు కాంపౌండ్కి పెంచుకోవచ్చు. ఇంటికి పెంచుకోవాలనుకున్నప్పుడు సో మనం దీన్ని కంపల్సరీ పాటించాలి. అప్పుడు ఆయాది పదగణితం ఏదైతే ఉంటుందో అది యాక్యురేట్గా ఉంటుంది. ఏదైతే నాలుగు మూలల మనం ఒక క్షేత్రాన్ని డిజైన్ చేసామో ఆ క్షేత్రంలో పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఎనర్జీ దేని మీద ఆధారపడి ఉంటుంది? ఈ నాలుగు గోడల మధ్యలో ఉన్న కొలత మీద ఆధారపడి ఉంటుంది. అందుకే వాళ్ళు ఎక్కడా చెప్పలేదు. ఈ కొలత బేస్ చేసుకొని పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఎనర్జీ అన్నది ఆ ఇంట్లో ఉంటుంది. అందుకే ఆయాది పదగణితమే చాలా ఇంపార్టెంట్. ఆ అయాది పదగణితం గణితమే చాలా ఇంపార్టెంట్. ఆ గణితం కరెక్ట్గా ఉంటే ఈ క్షేత్రం ఏదైతే ఉందో నాలుగు గోడల మధ్య, ఆ క్షేత్రంలో మనం ఏదైతే ఆయం కట్టించి ఇస్తామో దానికి సంబంధించిన లక్షణాలన్నీ ఆ ఇంట్లో ప్రస్ఫుటంగా ఉంటాయి. కాస్మిక్ ఎనర్జీ ప్రస్ఫుటంగా ఉంటుంది. లేదంటే ఖచ్చితంగా ఉండదు. నేను చెప్పాను కదా, మీరు ఏదైతే ఇస్తారో పాజిటివ్ ఆయం ఇస్తే పాజిటివ్ ఫలితం, నెగిటివ్ ఇస్తే నెగిటివ్ ఫలితం. ఇది ఎలా ఉంటుంది? న్యూట్రల్లా ఉంటుంది. మీరు పాజిటివ్గా కట్టించుకుంటే పాజిటివ్ ఫలితాలు, నెగిటివ్గా కట్టించుకుంటే నెగిటివ్ ఫలితాలు వస్తాయి. అందుకోసమే ఇంత లెంత్ వీడియో చెప్పాల్సి వస్తుంది. సో మీరు ఒకటికి రెండు సార్లు మళ్ళీ చెప్తున్నా, వీడియో చూడండి. ఇంత లెంత్ వీడియో ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ప్రతి ఒక్క విషయం మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. సో ఎప్పుడూ మీరు ఈ తప్పు చేయొద్దు. ఈశాన్యం అన్నది ఇంటికి పెంచుకోవద్దు, కాంపౌండ్కు పెంచుకోండి. ఒకవేళ పెంచుకోవాల్సి వస్తే మాషమాత్రంతో ఈశాన్యం దీన్ని పాటించండి.
మీకు ఎగ్జాక్ట్గా ఏదైతే కాస్మిక్ ఎనర్జీ ఉందో అది ఆ యాది పదగణితం మీద ఆధారపడి ఉంటుంది. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఆ విషయం. అది కరెక్ట్గా ఉన్నప్పుడే దానికి సంబంధించిన పాజిటివ్ రిజల్ట్ కూడా కరెక్ట్గా ఉంటాయి, లేదంటే ఉండవు. మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. ఏమన్నా ప్రశ్నలు, ఒకవేళ మీరు ప్రశ్నలు అడగదలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. కాకపోతే ఒకటి, ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అనే విషయం కాకుండా మీకు తెలిస్తే మీరు కూడా చెప్పండి, మీరు కూడా వీడియో చేసి చెప్పండి, నో ప్రాబ్లం. అర్థమైందా? Okay, right. So ఈ టాపిక్ ఇంకా మనం చాలా డెప్త్గా కూడా చెప్దాం. సో లైవ్ ఉదాహరణలు, సో బోర్డు మీద లైవ్ ఉదాహరణలు చూపించి ఇంకొంచెం డెప్త్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అందరికీ ఒకటే చెప్తున్నా, శ్లోక ప్రమాణంతో చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో అది ఆ శ్లోకం చాలామంది ఏమడుగుతారంటే మీరు దేంట్లో చూసి చెప్పారండి, ఏ పుస్తకంలో ఈ శ్లోకం ఉందని అడుగుతుంటారు. సో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, ప్రతి పుస్తకంలో కూడా వాస్తుకు సంబంధించి చెప్పిన చాలా పుస్తకాల్లో దీనికి సంబంధించిన శ్లోక వివరం ఖచ్చితంగా ఉంది. సో మీరు వెతుక్కోవాలి. వెతుక్కోకపోతే మళ్ళీ వీడియోలో కేవలం ఆ శ్లోకాన్ని మాత్రమే మనం తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. మీరు ఎత్తుక్కోండి, ఫస్ట్ ఎత్తుక్కొని తెలుసుకోవాలి. బట్ ఆ శ్లోకం మీకు అర్థం కాలేదు అనుకుంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదొక వీడియో చేద్దాం, సరేనా? జయ జయశంకర్, స్వస్తి.